ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము ప్రథమ స్కంధము
పద్దెనిమిదవ అధ్యాయము. పరీక్షిన్మహారాజు శృంగి మహర్షి శాపమునకు గురియగుట. సూతుడు నుడివెను. పరీక్షిత్తు మాతృగర్భమున ఉన్నప్పుడు అశ్వత్థామ యొక్క బ్రహ్మాస్త్ర జ్వాలలకు దహింపబడియును అద్భుత లీలలను నెరపిన శ్రీకృష్ణ పరమాత్ముని కృప వలన అతడు సజీవుడయ్యెను. బ్రాహ్మణ శాపకారణముగా తక్షకుడు అతనిని కాటువేయుటకు పూనుకొనిన సమయమున ఆ మహారాజు తనకు ప్రాణాపాయము ఉన్నదని తెలిసియూ ఏమాత్రము భయపడలేదు. ఏలయన ఆయన తన చిత్తమును శ్రీకృష్ణ భగవానుని చరణ కమలములయందే సమర్పించియుండెను. ఆ ప్రభువు తన అన్ని విధములగు ఆసక్తిని పూర్తిగా పరిత్యజించెను. గంగానదీ తీరమున శుకమహాయోగి యొక్క ఉపదేశమును ఆలకించెను. ఆ మహామునికి శిష్యుడై భగవత్ స్వరూప జ్ఞానమును పొంది తన శరీరమును త్యజించెను. నిర్మల యశస్కుడైన భగవానుని యొక్క లీలలను, ఆ స్వామి కళ్యాణ గుణములను, తత్కథామృతమును నిరంతరము ఆస్వాదించుచు అతనిని స్మరించువారు ఆ ప్రభువు యొక్క పాదారవిందములయందే తమ చిత్తములను నిల్పుదురు. అట్టి భగవద్భక్తులకు అంత్యకాలమునందు కూడా ఎట్టి మోహము ఉండదు. అభిమన్యసుతుడైన పరీక్షిన్మహారాజు ఈ భూమండలమును పరిపాలించుచున్నంత వరకు నలుదిశలా కలిపురుషుడు వ్యాపించి ఉన్నను అతని ప్రభావము ఏమాత్రము లేకుండెను. వాస్తవముగా శ్రీకృష్ణ పరమాత్మ ఈ పృథ్వీని వీడిన క్షణముననే అధర్మమునకు మూలకారకుడైన కలిపురుషుడు భూతలమున ప్రవేశించెను. కలియుగములో పుణ్యకార్యమును సంకల్పించినంత మాత్రముననే దాని ఫలము లభించును. అయితే పాపకార్యమును సంకల్పించినంతలోనే దాని ఫలము లభింపదు. కానీ పాపకార్యమును సంకల్పించి ఆచరించినప్పుడు మాత్రమే దాని ఫలము సిద్ధించును. ఇట్టి సారమును తుమ్మెదవలే అనగా సారగ్రాహియగు పరీక్షిత్తునకు తెలియును. అందువల్లనే ఆయన కలిపురుషుని ద్వేషింపలేదు. కలిపురుషుడు వివేకవంతులగు ధీర పురుషులకు భయపడును. కాని తోడేలు గొర్రెల మందలో చొరబడి వాటిని కబళించినట్లుగా అవివేకులు మూర్ఖులు అజాగ్రత్తగా నుండే మానవులలో ప్రవేశించి వారిని వశపరచుకొనుటలో అతడు శూరుడై తన ప్రభావమును చూపును. మహాపురుషులారా, మీరడిగిన ప్రశ్నకు సమాధానముగా శ్రీకృష్ణ భగవానుని లీలా వృత్తాంతములతో కూడిన పరీక్షిత్తు యొక్క పవిత్ర చరిత్రను వినిపించి తిని. శ్రీకృష్ణ భగవానుని యొక్క మహిమోపేతములైన లీలలు అన్నియును కీర్తింపదగినవే. కనుక ఆ స్వామి యొక్క లీలలకును గుణములకును సంబంధించిన వృత్తాంతములను అన్నింటినీ శ్రేయస్కాములందరూ తప్పక సేవింపవలెను. శౌనకాది మహర్షులు వచించిరి. సూతముని, నీవు కలకాలము సుఖ సంతోషములతో జీవింపుము. నీవు భగవంతుని యొక్క ఉజ్వలమైన యశో వైభవములను గూర్చి వర్ణించుచున్నావు. భవరోగములలో మ్రగ్గుచున్న వారికి ఇవి అమృతతుల్యములు. నీవు అనుగ్రహపూర్వకముగా వీటిని వినిపించితివి. ఎంతగా విన్నను మాకు తనివి తీరుటలేదు. నీవు ఈ కథాసుధలను పంచియిమ్ము, మేము వీటిని గ్రోలెదము. పూజ్య మహర్షి, యజ్ఞయాగాది సకామ కర్మల వలన ఫలములు పూర్తిగా లభించునని మాకు విశ్వాసము కుదురుటలేదు. వాటి అనుష్ఠానములో మునిగిన మా బుద్ధులు మోహితములైనవి. నీవు శ్రీకృష్ణ భగవానుని పాదారవింద మకరందమును ఆస్వాదింపజేయుట వలన తత్ఫలితముగా మాకు వెంటనే ఆధ్యాత్మిక శాంతి ప్రత్యక్షముగా అనుభవములోనికి వచ్చుచున్నది. మీ వంటి భాగవతోత్తముల సాంగత్యము మాకు అబ్బినది. ఇంక మాకు కావలసినదేమున్నది? ఏలయన సత్సాంగత్యము ఒక్క క్షణకాలము లభించినను దానికి స్వర్గ సుఖములు కూడా సాటిరావు. అంతేకాదు, దాని యందు మోక్షము కూడా తక్కువయే అగును. మహామహుడైన పరమాత్మ యొక్క అనన్య భక్తులైన భాగవతోత్తముల ద్వారా భగవంతుని కథలను విన్న రసజ్ఞుడెవ్వడునూ తృప్తి చెందడు. హేయగుణరహితుడైన ఆ పరమాత్మ యొక్క పవిత్ర కథలను పరమశివుడు, బ్రహ్మదేవుడు మొదలగు యోగేశ్వరులు కూడా నిరంతరము గానము చేయుచుందురు. అయినను వారికి తృప్తి కలుగుటలేదు. విద్వాంసుడా, నీవును భగవద్భక్తులలో అగ్రగణ్యుడవు. అట్టి మహాత్ములకు ఏకైక జీవన సర్వస్వమగు పరమాత్ముని యొక్క శుభప్రదమైన లీలా వృత్తాంతములను గుణానువర్ణనమును వినగోరెడు మాకు నిరంతరము విస్తారముగా నీవు వినిపించుచుండుము. భగవంతుని దివ్య గుణములకు సంబంధించిన కథలను శ్రీ శుకమహర్షి పరీక్షిత్తునకు వినిపించెను. వాటిని మాకు నీవు వినిపింపుము. పరీక్షిన్ మహారాజు పరమ భాగవతోత్తముడు. ఆయన బుద్ధి విశాలమైనది, సూక్ష్మమైనది. శ్రీ శుకయోగి ద్వారా లభించిన జ్ఞానము ద్వారా అతడు భగవంతుని చరణ కమలములను ఆశ్రయించిన రీతిని దయతో మాకు వినిపింపుము. భగవంతునకును భక్తులకును మధ్య గల అనుబంధము మిక్కిలి అద్భుతమైనది, కళ్యాణప్రదమైనది. దానిని గూర్చి ఎట్టి దాపరికము లేకుండా మాకు విశదపరచుము. ఏలయన అది భక్తియోగ సమంచితము.
భగవంతుని యొక్క అనంతమైన కథల వర్ణనము భాగవతోత్తములకు మిగుల ప్రియమైనది. అది వారికి ఆధ్యాత్మిక ప్రసన్నతను పరమశాంతిని ప్రసాదించునట్టిది. సూతుడు పలికెను, భళి, మీ వంటి మహాపురుషుల సత్సాంగత్యము లభించుట వలన నేడు నా జన్మ కూడా ధన్యమైనది. పెద్దలను అనుసరించుట వలన ఎవ్వరైనను గౌరవ పాత్రులగుదురు. విలోమ జాతిలో జన్మించినను నాకు మీ సేవాభాగ్యము అబ్బినది. మహాపురుషుల సమాగమము వలన నిమ్నవర్ణములో జన్మించిన వారి వ్యధ కూడా శీఘ్రముగా తొలగిపోవునని పెద్దలందురు. మీరు పరమ భాగవతోత్తములు, సంతతము భగవన్నామ స్మరణ చేయుచుండువారు. ఇంకా మీ విషయములో వేరుగా చెప్పవలసినది ఏమున్నది? భగవంతుని శక్తి అనంతము. ఆయన స్వయముగా అనంతుడు, అనంత కళ్యాణ గుణ సంపన్నుడు. కావుననే ఆయనను అనంతుడు అని అందురు. అనంత కళ్యాణ గుణ సముపేతులలో శ్రీ మహావిష్ణువుతో సమానుడెవ్వడునూ లేడు. ఇంకా ఆయన కంటే అధికుడు ఎవడుండును అని ఈ మాత్రము చెప్పిన చాలును. సాక్షాత్తు లక్ష్మీదేవి వంటి మహిమాన్వితురాలే ఆయన యొక్క ఔన్నత్యమునకు ముగ్ధురాలై పరమశివుడు బ్రహ్మాది దేవతలను కూడా కాదని ఆ పరమపురుషుని తనకు తానుగా వరించి సేవించుచున్నది. ఆ పురుషోత్తముని పాద నఖముల నుండి ఉద్భవించిన గంగా జలములతోడనే ఆయన చరణములను కడిగి బ్రహ్మదేవుడు మిగుల భక్తి శ్రద్ధలతో ఆయనను పూజించెను. అట్టి విష్ణు పాదోద్భవయైన గంగయే శంకరుడు, బ్రహ్మదేవుడు మున్నగు వారి లోకములను అన్నింటినీ పునీతమునర్చుచున్నది. కావున భగవంతుడు అనగా షడ్గుణైశ్వర్య సంపన్నుడు అను పదమునకు ఆ శ్రీమన్నారాయణుడు తప్ప మరి ఒకరు ఎవ్వరునూ అర్హులు కారు. ఆ శ్రీహరిపై అనన్య భక్తి గలవారు జితేంద్రియులై దేహగేహాదులపై గల బలమైన ఆసక్తిని పరిత్యజింతురు. పిమ్మట అట్టి ధీరులు తురీయాశ్రమమైన సన్యాసమును స్వీకరింతురు. వారు పరమ శాంతచిత్తులై ఏ ప్రాణికిని హాని తలపెట్టకుండుటయే స్వధర్మముగా భావింతురు. సూర్యుని వలె తేజస్శాలులైన మహాత్ములారా, మీరు అడిగిన విషయములను అన్నింటినీ నా బుద్ధికి అందినంత వరకు వినిపింతును. పక్షులు తమ శక్తి మేరకే ఆకాశమున ఎగురగలిగినట్లు విద్వాంసులు కూడా తమ బుద్ధిబలమును అనుసరించియే అనగా తనకు తెలిసినంతవరకే శ్రీకృష్ణుని లీలలను వర్ణింపగలరు. ఒకానొకనాడు పరీక్షిన్మహారాజు ధనుర్బాణములను చేబూని వేటకై అడవికి వెళ్ళెను. మృగముల వెంట పరుగులు తీసి అతడు మిగుల డస్సిపోయెను.
ఆకలి దప్పులకు లోనయ్యెను. అచట ఎచటను జలాశయము కనబడకపోవుటచే అతడు ఆ సమీపముననే గల ఒక ఋషి ఆశ్రమమున ప్రవేశించెను. అక్కడ ఆయనకు ఒక మునీశ్వరుడు కనపడెను. ఆ ముని సుఖాసీనుడై ప్రశాంతముగా కనులు మూసుకొని ఉండెను. ఆ ముని ఇంద్రియములను, ప్రాణములను, మనస్సును, బుద్ధిని నిరోధించి ఉండుట వలన ఆయనకు బాహ్య ప్రపంచముపై స్పృహ లేకుండెను. జాగ్రత్, స్వప్న, సుషుప్త్యవస్థలకు అతీతుడై బ్రహ్మరూపమైన నిర్వికార తురీయావస్థలో ఉండెను. అతని కేశములు జడలు గట్టి వ్రేలాడుచుండెను. శరీరముపై కృష్ణమృగ చర్మము కప్పబడి ఉండెను. దప్పికతో తన నాలుక గొంతు ఎండిపోవుచుండగా పరీక్షిత్తు ఆ స్థితిలోనున్న ఆ మునిని నీటి కొరకై అడిగెను. అచట కూర్చునుటకు ఆ మహారాజునకు ఒక వేదిక గాని ఒక ఆసనము గాని లభింపలేదు. అచట ఆయనకు అర్ఘ్యపాద్యములను ఇచ్చిన వారు గాని ఆదరపూర్వకములైన వచనములు పలికిన వారు గాని లేకుండిరి. మహారాజుగానున్న తనకు అది అవమానముగా భావించి అతడు మిగుల క్రుద్ధుడయ్యెను. శౌనక మహర్షి ఆయనకు జీవితములో ఎన్నడూనూ ఇట్టి స్థితి ఎదురు కాలేదు. ఆకలి దప్పులచే అతడు పీడితుడై ఉండుట వలన వెంటనే అతడు మాత్సర్యముతో బ్రాహ్మణుని ఎడ క్రోధావేశపరుడయ్యెను. అంతటా క్రోధపరవశుడై ఉన్న అతడు అచట చచ్చిపడి ఉన్న ఒక పామును తన వింటి కొనతో తీసుకొని ఆ బ్రహ్మర్షి మెడలో వేసి తిరిగి తన పురమునకు చేరెను. నిజముగా ఈ ముని ఇంద్రియ వ్యాపారములను అన్నింటినీ నిరోధించి ఉన్నాడా, లేక ఈ రాజుల వలన తనకు ఏమి ప్రయోజనము అని భావించి కనులు మూసుకొని కపట సమాధి స్థితిని నటించుచున్నాడా అని పరీక్షిత్తు తన మనస్సులో శంకించెను. ఆ శమీక మహర్షి కుమారుడైన శృంగి ఆ సమీపముననే తోడి మునికుమారులతో తిరుగాడుచుండెను. మిగుల తేజస్వి అయిన అతనికి అప్పుడు మహారాజు వలన తన తండ్రి ఎడ జరిగిన అపచార విషయము తెలియవచ్చెను. అంతటా అతడు ఇట్లు పలికెను: పాలకులు అను పేరు పెట్టుకొనిన ఈ రాజులు అందరునూ ఉచ్ఛిష్టమును భుజించు కాకుల వలె బలిసిన వారై అధర్మమునకు పాల్పడుచున్నారు. బ్రాహ్మణులకు దాసులై కూడా వాకిళ్ల ముందు కుక్కల వలె కాపలా కాయుచునే యజమానులకు ద్రోహము తలపెట్టుచుందురు. బ్రాహ్మణులే ఈ క్షత్రియులను తమ ద్వారపాలకులనుగా చేసుకొనిరి. ద్వారములకడ నుండి ఆ గృహములను రక్షించుటయే వారి బాధ్యత. అంతేగాని ఇండ్లలో జొరబడి అచటగల పాత్రలలోని ఆహారములను తినుటకు వారికి అర్హత లేదు. అధర్మ ప్రవర్తకులైన దుష్టులను శాసించు శ్రీకృష్ణ భగవానుడు తన పరంధామమునకు చేరెను. దానిని అదనుగా తీసుకుని మర్యాదలను ఉల్లంఘించుచున్నట్టి ఈ క్షత్రియులను నేడు నేను శిక్షించెదను. నా తపోబలమును చూడుడు. ఋషిపాలకుడైన శృంగి కోపముతో కన్నులెర్రజేయుచూ తన తోటి బాలురతో ఇట్లు పలికిన పిమ్మట అతడు కౌశికీ నదీ జలములను ఆచమించి వజ్రము వలె తీక్షణమైన రీతిలో శాపవచనములను ఇట్లు పలికెను. వంశమునకు కళంకప్రాయుడైన పరీక్షిత్తు నా తండ్రిని అవమానపరచి మర్యాదను ఉల్లంఘించెను, అనగా హద్దు మీరెను. కనుక నా చేత ప్రేరేపింపబడిన తక్షకుడు నేటికి ఏడవ దినమున అతనిని కాటువేయుగాక. అనంతరము ఆ బాలకుడు తమ ఆశ్రమమునకు చేరెను. తన తండ్రి మెడలోనున్న పాము కళేబరమును జూచి మిగుల దుఃఖితుడై బోరుమని ఏడువసాగెను. శౌనక మహాముని శమీకుడు తన తనయుని రోదనాధ్వనిని విని నెమ్మదిగా కనులు తెరచి తన కంఠముననున్న సర్పము యొక్క కళేబరమును చూచెను. వెంటనే ఆ మృత సర్పమును తన కంఠము నుండి తీసి దూరముగా పడవైచెను. పిదప ఆ ముని తన కుమారునితో, నాయనా, నీవు ఏల ఏడ్చుచున్నావు? నీకు కష్టము కలిగించినది ఎవరు అని ప్రశ్నించెను. అంతటా ఆ బాలుడు అనగా శృంగి జరిగిన వృత్తాంతము అంతయును తండ్రికి నివేదించెను. విషయమును విన్న పిదప పరీక్షిన్మహారాజు అంతటి ఘోరమైన శాపమునకు అర్హుడు కాడని, అనగా అంతగా శపింపదగిన దోషము చేయలేదని భావించి పుత్రుని చేష్టను ఆమోదింపక శమీకముని ఇట్లు వచించెను. అయ్యో పాపము కుమారా, ఎంత పని చేసితివి? నీవు మిగుల మూర్ఖుడవు. నీవు ఘోరమైన పాపమును అనగా తప్పిదమును చేసితివి. ఆ రాజు చేసిన స్వల్పమైన అపరాధమునకు ఆయనకు ఇంత తీవ్రమైన శిక్షను విధించితివి. కుమారా, నీ బుద్ధి ఇంకనూ పరిపక్వము కాలేదు. భగవత్స్వరూపుడైన మహారాజును సామాన్య మానవునిగా భావింపరాదు. ఏలయన మహారాజు యొక్క అసాధారణమైన ప్రతిభ చేత అనగా శౌర్య పరాక్రమముల చేత సురక్షితులుగానున్న ప్రజలు నిర్భయులై సకల శుభములను పొందుదురు. తనయా, భగవంతుడు తన అంశతో రాజుగా అవతరింపనిచో చోరులు మితిమీరుదురు. ఆ కారణమున లోకము రక్షణ లేనిదగును. క్షణములో తోడేళ్ల వలన గొర్రెల గుంపుల వలె జనులు నశింతురు. రాజు నష్టమైనచో రాజ్యము అరాచకమగును. చోరులు ప్రజల సంపదలను దోచుకొందురు. ఆ పాపముతో మనకు సంబంధము లేకున్నను నీ శాపము వలన దానియందు మనము కూడా భాగస్వాములమైతిమి. కావున ఆ పాపము మనకు అంటుకొనును. రాజులేని రాజ్యమున దోపిడీ దొంగలు విజృంభింతురు. జనులు పరస్పరము కొట్టుకొందురు, తిట్టుకొందురు. పశువులను, స్త్రీలను, సంపదలను అపహరింతురు. అట్టి స్థితిలో వర్ణాశ్రమ ధర్మములు, వైదికాచారములు లుప్తములగును. జనులు ధనలోభులగుదురు. కామాతురులై కుక్కలవలే కోతులవలే వ్యవహరింతురు.
వర్ణసాంకర్య మూలమున మర్యాదలు అన్నియును మట్టిగరచును. పరీక్షిన్మహారాజు గొప్ప యశస్వి, ధర్మాత్ముడు. అంతేకాదు, అతడు సాక్షాత్తు పరమ భాగవతోత్తముడు, పెక్కు అశ్వమేధయాగములను ఆచరించిన రాజర్షి. అతడు తీవ్రమైన ఆకలి దప్పులకు లోనై మన ఆశ్రమమునకు వచ్చెను. కనుక అతడు ఏ విధముగను శాపమునకు అర్హుడు కాడు. బుద్ధి పరిపక్వము కాని ఈ బాలుడు పాపరహితుడు. నిత్యము తమను సేవించు వారి ఎడ అనగా రాజునెడ పాపమునర్చినాడు. సర్వాత్మకుడైన భగవంతుడు ఈ బాలుని క్షమించుగాక. మనము కూడా భగవద్భక్తులమైయుండి ఇతర భక్తుల ఎడ ఇట్లు కీడు తలపెట్టుట ఏమాత్రము సమంజసము కాదు. వారు మనలను తిరస్కరించినను, మోసగించినను, శపించినను, ఆక్షేపించినను, కడకు దెబ్బతీసినను అట్టి భగవద్భక్తుల ఎడ అనగా భాగవతోత్తముల ఎడ ప్రతీకారమునకు దిగరాదు. అన్నింటినీ ఓర్చుకొనవలెను. ఏలయన మనము కూడా భగవద్భక్తులమే. శమీక మహాముని తన పుత్రుడనర్చిన మహాపచారమునకు ఎంతయో పశ్చాత్తప్తుడయ్యెను. పరీక్షిన్మహారాజు చేసిన అవమానమును ఆ మహాముని ఏమాత్రము మనస్సును పెట్టుకొనలేదు. తరచుగా మహాత్ములు తమకు ఇతరులు సుఖమునుగాని దుఃఖమునుగాని కలిగించినను పొంగిపోరు, కృంగిపోరు. అది వారికి సహజము. ఏలయన వారు త్రిగుణాతీతులై సకల ప్రాణులను ఆత్మస్వరూపులుగానే భావింతురు. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రథమ స్కంధమునందు పదునెనిమిదవ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.